హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ సెవెంటీ వన్ ఎండింగ్. ఆ మధురమైన కలయికలో ఇన్నేళ్ల వాళ్ళ దూరాన్ని మర్చిపోయి సంతోషంగా ఉన్నారు అభి, యుక్త. అలానే వాళ్ళ సంసారం సాఫీగా సాగిపోతుంది. నెల రోజుల్లో వాళ్ళ బంధాన్ని ఇంకా దృఢంగా చేసుకున్నారు అభి, యుక్త. వన్ మంత్ తర్వాత శృతి పెళ్లి ఉండడంతో అభి వాళ్ళ ఫ్యామిలీ కలిసి వైజాగ్కి వెళ్ళారు శృతి పెళ్లి కోసం. శృతి పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. శృతిని తన హస్బెండ్ని విష్ చేసి అక్కడే రెండు రోజులు గడిపేసి మళ్ళీ హైదరాబాద్కి చేరుకుంటారు అందరూ. అలా రోజులు సాగుతూ ఉండగా ప్రశాంత్ శ్రావణిల వివాహానికి కూడా ముహూర్తం కుదురుతుంది. వీళ్ళ పెళ్ళికి కూడా కొత్త దంపతులుగా వెళ్ళి వీళ్ళ ఆశీర్వాదాలు అందిస్తారు వాళ్ళకి. మళ్ళీ తన ఊరికి వెళ్ళడంతో యుక్తాకి చాలా సంతోషం వేసింది. వాళ్ళ నాన్నని పట్టుకొని చాలా ఏడ్చింది యుక్త. అప్పటికి సుదర్శన్ గారు చాలా వరకు కోలుకున్నారు. స్టిక్ సాయంతో నడుస్తున్నారు. కూతుర్ని చూసి ఆయన కూడా కన్నీళ్లు పెట్టుకొని, నిన్ను నాకన్నా బాగా చూసుకునే అబ్బాయి దొరికాడమ్మా, నువ్వు చల్లగా ఉండడమే నాకు కావాలి అని కూతుర్ని ఊరుకోబెడతారు సుదర్శన్ గారు. లలిత మాత్రం ఇక యుక్త జోలికి రాలేదు అభి ఇచ్చిన వార్నింగ్ వల్ల. పెద్ద చిన్నత్త, మామయ్యలు, బావలు, వదినలు, వాళ్ళ నాన్న, చెల్లి, తమ్ముళ్ళ మధ్య ఓ వారం రోజులు హాయిగా గడిపేసి మళ్ళీ అత్తవారింటికి చేరుకుంటుంది యుక్త. అలా సంవత్సరం కాలం పాటు చిన్న చితక అలకల మధ్య చిన్న చిన్న గొడవలతో మళ్ళీ బెడ్రూమ్లో అభి భార్య అలక పోగొడుతూ హాయిగా సాగిపోతుంది వారి ఇరువురి జీవితం. ఈ సంవత్సరంన్నర కాలంలో శ్రీజకి కొడుకు పుట్టేశాడు. శ్రీజ పురుడికి పుట్టింటికి వచ్చి బాబుకి మూడు నెలలు పడ్డాక ఇక్కడే నామకరణం ఫంక్షన్ పెద్దగా జరుపుకొని మళ్ళీ భర్తతో యుఎస్ వెళ్ళిపోయింది. మన ప్రశాంత్ శ్రావణి కూడా అన్యోన్యంగా కలిసి ఉంటూ హైదరాబాద్లోనే సెటిల్ అయిపోయారు వీళ్ళు కూడా. అలా ఒకరోజు అభి ఆఫీస్లో ఉండగా యుక్త అనే అతడి కోసం లంచ్ తీసుకువెళ్ళింది మధ్యాహ్నం. తను వస్తుందని తెలియని అభి అతడి వర్క్ అతడు సీరియస్గా చేసుకుంటూ ఉన్నాడు అతడి క్యాబిన్లో. అభి గారు అన్న పిలుపుకి అభి డోర్ వైపు చూశాడు. యుక్త నవ్వుతూ వస్తూ కనిపించింది.
ఓయ్ నువ్వేంటే ఇక్కడ? అన్నాడు అభి నవ్వుతూ. ఏ నేను మీ ఆఫీస్కి రాకూడదా? అంది. అలా కాదే బాబు, నేనెప్పుడు రమ్మన్నా రావు, ఈరోజు వచ్చావు కదా, ఏమైనా స్పెషల్ ఉందా అని అడుగుతున్నా అంతేనే తల్లి అన్నాడు. అలా ఏం లేదు, ఇవాళ అత్తయ్య కూడా ఇంట్లో లేరు. ఏదో ఫంక్షన్ ఉందని వెళ్ళారు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. ఇంట్లో ఒక్కదానికే బోర్ కొట్టి వచ్చాను అభి గారు. అంతేగాని నా మీద ప్రేమ లేదే నీకు. ఇంట్లో ఒక్కదానివే ఉంటావని వచ్చావు అంతేనా అన్నాడు అభి. మీపై నాకు ప్రేమ ఉందో లేదో మీకు తెలియదా అంది యుక్త. బాగా తెలుసు అంటూ మెల్లిగా గుసగుసగా అంటూ యుక్తాని దగ్గరికి లాక్కున్నాడు అభి. ఓయ్ ఇది ఆఫీస్ అండి, ఏం చేస్తున్నారు మీరు అంది యుక్త నవ్వుతూ. ఇది నా ఆఫీస్, నువ్వు నా పెళ్ళాం, నాకు నచ్చినట్టుగా ఏమైనా చేసుకుంటానే, నీకేంటి అని కనుబొమ్మలు ఎగరేశాడు అభి. హ, ఇంటికి వచ్చాక మీ ఇష్టం కానీ లంచ్ టైం అయిపోతుంది, తినండి, మళ్ళీ ఆకలవుతుంది అంది యుక్త అభి గడ్డం పట్టుకుని. ఓకేలే, నాకు కూడా ఆకలి అవుతుంది, వడ్డించు, నేను హ్యాండ్ వాష్ చేసుకొస్తా అని అభి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి అక్కడ ఉన్న సోఫాలో కూర్చున్నాడు. సోఫా ముందు ఉన్న టేబుల్ పైన తను తెచ్చిన క్యారేజ్ పెట్టి ప్లేట్లో అభికి వడ్డించింది యుక్త. అభి రైస్ కర్రీ కలిపి ముందు యుక్తాకి పెట్టి అతడు తింటూ యుక్తాకి తినిపిస్తూ ఉన్నాడు. యుక్త నాలుగు ముద్దలు తినిందో లేదో తనకి వామిటింగ్ సెన్సేషన్ రావడంతో పరుగున వాష్రూమ్కి వెళ్ళింది. యుక్త అలా వెళ్ళడంతో అభి కూడా కంగారుగా ప్లేట్ పక్కన పెట్టి తన వెనకే వెళ్ళాడు. యుక్త వామిటింగ్ చేసుకుంటూ ఉండడంతో అభి తన రెండు చెవులు మూసి హ్యాండ్ వాష్ చేసుకొని యుక్త ఫేస్ అంతా క్లీన్ చేయించి కాసిన్ని వాటర్ తాగించాడు యుక్తాకి. ఓయ్ ఏమైందే, వామిటింగ్స్ ఎందుకు అవుతున్నాయి అని అడిగాడు అభి కంగారుగా. ఏమో అభి గారు, మార్నింగ్ కూడా ఇలానే అయ్యింది. నీరసంగా ఉంది అభి గారు చాలా అంది. పద కాస్త రెస్ట్ తీసుకుందువు, పైగా ఎండలో పడి వచ్చావు అంటూ పర్సనల్ రూమ్కి ఆమెను తీసుకెళ్ళి ఏసీ పెంచి బెడ్ మీద కూర్చోబెట్టాడు యుక్తాని. పోనీ ఏదైనా జ్యూస్ తాగుతావా, తెప్పించనా అని అడిగాడు అభి. ఆహా, ఇప్పుడు నాకేం వద్దు అభి గారు, మీరు భోజనం చేయండి, నా వల్ల మధ్యలో లేచారు అని గిల్టీగా ఫీల్ అయ్యింది యుక్త. ఓయ్ అదేం లేదే, నువ్వు ఇలా ఉంటే నాకెలా ముద్ద దిగుతుందే, కాసేపు పడుకో అంటూ అభి బెడ్ పైన కూర్చొని యుక్తాని అతడి ఒడిలో పడుకోబెట్టుకున్నాడు. యుక్త నీరసం వల్ల త్వరగానే నిద్రలోకి జారుకుంది. అభి కూడా వర్క్ పక్కన పెట్టి యుక్తానే చూస్తూ ఉన్నాడు. అలా రెండు గంటల తర్వాత నిద్రలేచింది యుక్త.
బెడ్ మీద నుండి లేచి అనవసరంగా ఆఫీస్కి వచ్చి మీ వర్క్ చెడగొట్టినట్టున్నాను కదా అంది యుక్త. అబ్బా అదేం లేదే, అన్నీ ఊహించుకోకు నువ్వు. కాస్త జ్యూస్ తాగు, ఇప్పుడే తెప్పించాను అని జ్యూస్ కాస్త తాగించాడు అభి యుక్తకి. కానీ అది తాగడంతో మళ్ళీ వెంటనే వామిటింగ్ చేసేసుకుంది యుక్త. అరే ఇదేంటే ఇంత సిక్గా ఉన్నావు? ఇలా అయితే ఎలా? నాకు ఇలా అవుతున్నప్పుడే చెప్పాలి కదా, హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళం. అన్నీ నీలో నువ్వే దాచేసుకుంటావు కదా, ముందు హాస్పిటల్కి వెళ్దాం పదా అన్నాడు అభి సీరియస్గా. అబ్బా చిన్నవాటికి కూడా ఎందుకు మీరు అలా కోప్పడుతున్నారు? ఇప్పుడు అవసరమా హాస్పిటల్కి? అక్కడికి వెళ్తే లేనిపోని టెస్టులు అన్నీ చేసి ఇంజెక్షన్స్ వేసి టాబ్లెట్స్ ఇన్ని ఇస్తారు అని ఏడుపు మొహం వేసింది యుక్త. నువ్వు ఇలా ఉంటే అవన్నీ తప్పవు గాని పద అంటూ యుక్తాని లాక్కెళ్ళాడు అభి కిందికి. ఒక పెద్ద హాస్పిటల్కి వెళ్ళాక డాక్టర్ దగ్గరికి వెళ్ళి యుక్తాకి వామిటింగ్స్ అవుతున్న సంగతి అలాగే నీరసంగా ఉన్న సంగతి చెప్పాడు అభి డాక్టర్కి. ఓకే మిస్టర్, మీరు ఇక్కడే ఉండండి, మీ వైఫ్కి కొన్ని టెస్టులు చేయాలి అని చెప్పి డాక్టర్ యుక్తాని లోపలికి తీసుకువెళ్ళింది. యుక్త చెప్పిన సిమ్టమ్స్ అన్నీ చూసి యుక్తాకి ప్రెగ్నెన్సీ టెస్ట్ అలాగే ఇంకో కొన్ని టెస్టులు చేసి గంట సేపు వెయిట్ చేయమని చెప్పారు డాక్టర్లు. అలాగే వన్ అవర్ తర్వాత మళ్ళీ పిలిచారు. యుక్త అభి ఇద్దరు వెళ్ళి డాక్టర్ ముందు కూర్చోవడంతో కంగ్రాచ్యులేషన్స్ మీ ఇద్దరికి, మీరిద్దరు పేరెంట్స్ అవ్వబోతున్నారు అని చెప్పింది డాక్టర్. ఆ మాట వినడంతోనే నమ్మలేనట్టుగా అభి యుక్త ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. నిజంగానా డాక్టర్ అని అడిగాడు అభి సంతోషంగా. ఇదిగోండి రిపోర్ట్స్, మీరే చూడండి అని రిపోర్ట్స్ వాళ్ళ ముందు పెట్టింది డాక్టర్. అది చూశాక అభి యుక్త ఇద్దరి ఆనందానికి హద్దే లేకుండా పోయింది. యుక్తాకి అయితే సంతోషంతో వెంటనే కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి. మా బేబీ బాగుందా డాక్టర్ అని అడిగాడు అభి. ఇప్పుడే ప్రెగ్నెన్సీ మొదలైంది కదా, నెక్స్ట్ మంత్ వస్తే స్కానింగ్ తీసి చెప్తాను. ఈలోపు మెడిసిన్ రాసిస్తాను, అవి వాడండి. అలాగే మీ ఆవిడ కాస్త వీక్గా ఉందండి, తనకి ప్రాపర్ డైట్ ఇవ్వండి. అలాగే తనకి రెస్ట్ చాలా అవసరం అని చెప్పింది డాక్టర్. ఓకే డాక్టర్, నేను తనని జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పాడు అభి. ఓకే అని డాక్టర్ గారు మెడిసిన్ రాసి ఇవ్వడంతో ఆ మెడిసిన్ తీసుకొని ఇంటికి బయలుదేరారు అభి యుక్త సంతోషంగా.
అభికి ఎంతకీ తన హ్యాపీనెస్ ఆగకపోవడంతో కార్ని ఒక లోన్లీ ప్లేస్లో ఆపి యుక్తాని గట్టిగా హగ్ చేసుకొని thank you so much బన్నమ్మ, I love you నే అన్నాడు ఆమె నుదుటిన ముద్దు పెట్టుకొని. అభి హ్యాపీనెస్ని చూసి యుక్త కూడా చాలా సంతోషంగా ఉంది. వెంటనే ఈ విషయం అభి అమ్మకి నాన్నకి చెప్పాలి అని త్వరగా ఇంటికి వెళ్ళి సాధన గారికి సుదర్శన్ గారికి నోరు తీపి చేసి వాళ్ళు నానమ్మ తాతయ్య కాబోతున్నారు అన్న గుడ్ న్యూస్ వాళ్ళ చెవిలో వేశారు. అభి కన్నా ఎక్కువగా సంతోషపడిపోయారు వాళ్ళు. సాధన గారు సుదర్శన్ గారు నానమ్మ తాతయ్య కాబోతున్నామని, వాళ్ళ ఇంటికి వారసురాలో వారసు వారసుడో వస్తున్నారు అని. అలా యుక్త ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుండి తనని కాలు కింద పెట్టకుండా చూసుకున్నారు అభి, సాధన గారు, సుదర్శన్ గారు. యుక్త ప్రెగ్నెన్సీ విషయం తెలిసి అటు శ్రీజ వాళ్ళు, ఇటు ప్రశాంత్ వాళ్ళు, శృతి వాళ్ళు, రాజేశ్వరి, సౌందర్య గారు అందరూ వచ్చి యుక్తాని పలకరించి వెళ్ళిపోయారు. యుక్తాకి తొమ్మిది నెలలు రావడంతో పెళ్లి, రిసెప్షన్ లాంటివి ఏవీ వద్దు అన్న అభినే గ్రాండ్గా శ్రీమంతం ఫంక్షన్ ఏర్పాటు చేసి బిజినెస్ ఫీల్డ్లో ఉన్న తన ఫ్రెండ్స్ని అందరినీ ఇన్వైట్ చేసి చాలా బాగా ఫంక్షన్ జరిపించాడు భార్య కోసం. అలా తొమ్మిది నెలల తర్వాత ఓ రోజు యుక్తాకి నొప్పులు రావడంతో వెంటనే తనని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అలా మూడు గంటల ప్రసవ వేదన అనుభవించి పండంటి మగబిడ్డకు జన్మనిస్తుంది యుక్త. మొదటగా అభినే లోపలికి వెళ్ళి భార్యని కొడుకుని చూసుకొని మురిసిపోతాడు. కొడుకుని చూసుకొని ప్రసవ వేదన మొత్తం మరిచిపోయి కొడుకుని ఎత్తుకొని ముద్దులు కురిపిస్తుంది యుక్త. అభినవ్, సంయుక్త ఇద్దరూ కలిసి తమ కొడుక్కి అవ్యాన్ అని పేరు పెట్టుకొని తమ ప్రేమకి గుర్తుగా పుట్టిన వాడిని గారంగా చూసుకుంటారు. వీళ్ళ ప్రేమ ఇలాగే కొనసాగాలని ఆశిస్తూ ఉందాం మనం కూడా. సమాప్తం. అభినవ్ సంయుక్తల కథ మీకు నచ్చినట్టు అయితే కామెంట్స్లో స్టోరీ ఎలా ఉందో చెప్పేయండి నాకు. మీ విలువైన కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళ కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకా కొత్త కొత్త కథలు మీకోసం వేచి చూస్తూ ఉన్నాయి. ఇంకో కొత్త కథ మొదలవ్వబోతుంది ప్రేమలో పడేసావే స్టోరీ కంప్లీట్ అయినందున. దాన్ని కూడా మీ ఆదరణ ఉండాలి అని, మీ సహకారం ఎప్పుడూ ఉండాలి అని, ఆ కథను కూడా మీరు ఎంకరేజ్ చేస్తారు అని ఆశిస్తూ ఉన్నాను. ఇట్లు మీ ఘన.